సమ్మర్ స్పెషల్ అయిన మిల్లెట్ డ్రింక్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి. పాన్ పెట్టుకుని పాన్ వేడవగానే సామలు ఒక కప్పు వేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి ఒక టూ మినిట్స్ వరకు. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆరికలు సేమ్ అదే క్వాంటిటీలో తీసుకోవాలి. దీన్ని కూడా రెండు నిమిషాలు సిమ్లో డ్రై రోస్ట్ చేసుకుని పక్క పెట్టుకోవాలి. తర్వాత కొర్రలు సేమ్ అదే కప్పు క్వాంటిటీ తీసుకోండి. తీసుకుని దీన్ని కూడా రెండు నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోండి. అదే క్వాంటిటీతో పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. పెసరపప్పును కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాక నాలుగిటిని కలిపి చల్లారి పెట్టుకోవాలి. చల్లారాక మనం వీటిని పొడి చేసుకోవాలన్నమాట. దాంతోపాటు మనం జొన్న పేలాలు, యాలకులు, జొన్న పేలాలు ఎలా తయారు చేయాలో వీడియో కూడా ఉంది, మీకు కావాలంటే చూడొచ్చు. జొన్న పేలాలు, యాలకులను కూడా పొడి చేసుకోవాలి. అన్నీ కలిపి ఇలా మెత్తటి పొడిలాగా చేసుకుని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకుంటే ఒక త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. కొంచెం బెల్లాన్ని తీసుకుని పాకం పట్టుకోవాలి. బెల్లం పూర్తిగా డిజాల్వ్ అయ్యాక ఒకసారి దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇలా వడబోసాక ఒక రెండు నిమిషాల సేపు సిమ్లో ఉడకబెట్టుకుని ఈ సిరప్ని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక కప్పు మిల్లెట్కి నాలుగు ఇంతులు మనం బెల్లాన్ని తీసుకోవాలి. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని మరగబెట్టుకోవాలి. ఒక గ్లాస్లో రెండు స్పూన్లు ఈ మిల్లెట్ పౌడర్ ఉంది కదా, అది వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని డిజాల్వ్ చేసుకోవాలి. మరుగుతున్న నీటిలో కరగబెట్టుకున్న పొడిని వేసుకుని ఒకసారి బాగా కలిపాక ఒక రెండు నుంచి మూడు నిమిషాల సేపు మనం కుక్ చేసుకోవాలి. ఇలా కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. బాగా చిక్కగా అక్కర్లేదు, కొంచెం సెమీగా ఉంటే చాలు. దాంట్లో మీ రుచికి తగినంత బెల్లం సిరప్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఒక స్పూన్ సరిపోతుంది మోస్ట్లీ. వేసుకుని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను కొంచెం దానిమ్మ గింజల జ్యూస్ తీసుకున్నాను, ఇది ఆప్షనల్, కలర్ఫుల్గా ఉంటాయి తీసుకున్నాను. అలాగే బాదం పప్పుని గ్రేట్ చేసుకున్నాను అనమాట, తురిమిన బాదం పప్పు ఇది పొడి. సర్వింగ్ గ్లాస్లోకి కొంచెం జ్యూస్ని, కొంచెం బాదం పప్పు పొడిని వేసాక మిల్లెట్ పౌడర్ సొల్యూషన్ ఉంది కదా చల్లారబెట్టుకున్నది, అది కూడా వేసుకోవాలి. మీకు బాగా పలచగా ఉన్నట్టు చిక్కగా ఉన్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. బాగా ఎక్కువ వేసుకోమాకండి, వాటర్ మరీ జారుగా ఉంటుంది. దానికి తగ్గట్టు మీకు ఇష్టమైతే పామిగ్నేట్ కానీ పుచ్చకాయ కానీ ఏదో కలర్ కోసం అలా వేసుకోవచ్చు, లేకపోతే కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోవచ్చు.
కాసేపు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే చల్ల చల్లగా బాగుంటుంది. హెల్దీ డ్రింక్ అనమాట ఇది. అట్లాగే మనకి ఈ సమ్మర్లో నీరసం రాకుండా ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు మనం ఈ డ్రింక్ తాగి వెళ్తే అంత తొందరగా అలసిపోము, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగొచ్చు, లేకపోతే ఐస్ క్యూబ్స్ అన్నా వేసుకోవచ్చు.